ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. కాబట్టి నీవు పోయి కనికరింపక అమాలేకీయులను హతము చేయుచు పురుషులనేమి, స్త్రీలనేమి, బాలురనేమి, పసిపిల్లలనేమి, ఎద్దులనేమి, గొర్రెలనేమి, ఒంటెలనేమి, గార్ధబములనేమి అన్నిటినీ హతము చేసి వారికి కలిగినదంతయు బొత్తిగా పాడు చేసి అమాలేకీయులను నిర్మూలము చేయుమని చెప్పెను. అరణ్యములో అమాలేకు. అరణ్యములో ఇశ్రాయేలీయులు ప్రయాణం చేస్తున్నప్పుడు అమాలేకీయుల యొక్క ప్రవర్తనే అరణ్యములో అమాలేకు. అమాలేకు యొక్క ముఖ్యమైనటువంటి లక్షణము దేవునికి భయపడని తత్వము, వెనకాల గోతులు తీసే తత్వం. ఈ వీడియోలో మనము అమాలేకీయులు కనపరిచిన ఈ రెండు తత్వములను కొద్దిసేపు ఆలోచన చేద్దాం. చదవబడిన లేఖన భాగంలో దేవుడు అమాలేకీయులను బొత్తిగా నాశనం చేయమని సౌలునకు ఆజ్ఞాపిస్తున్నాడు. ఎందుకంటే అమాలేకీయులు దేవునిని అవమానించిన వారు, కించపరిచిన వారు. ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుండి బయటకు వచ్చినప్పుడు దేవుడు వారితో ఉండి వారి ముందుండి నడిపించాడు. పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై ఇశ్రాయేలీల మధ్య ఉండి దేవుడు నడిపిస్తూ ఉంటే ఆ ఇశ్రాయేలీల దేవుణ్ణి కించపరచటానికి అమాలేకీయులు దేవుడు నడిపించే ప్రజలపై దాడి చేశారు. వారు దాడి చేసి ఏం చేశారనుకుంటున్నారు? వారు వెనుక నుండి వచ్చి ఇశ్రాయేలీలలో బలహీనులైన వారిని, ప్రయాణము వలన అలసియున్న వారిని చంపివేశారు. అంటే వీళ్ళు ముందు నుండి వచ్చే ధైర్యము లేనివారు, వెనకాల గోతులు తీసేవారన్నమాట. నేటి కాలములో కూడా అనేక మంది అలాగే ఉంటారు. నీ ముందొచ్చి మాట్లాడే ధైర్యం లేక, నీతో డిస్కస్ చేసే ధైర్యం లేక వారు నీ వెనకాల మాట్లాడతారు, నీ వెనకాల గోతులు తీస్తారు. అందుకే దేవుని బిడ్డలు వెనుక భాగమును కాపాడుకోవాలి. అంటే మనకి వ్యతిరేకంగా మనకి తెలియకుండా ఎవరైనా ఏదైనా కుట్రలు పన్నుతున్నప్పుడు వాటిని గమనించుకోవాలి. అమాలేకీయులు ఇశ్రాయేలీల వెనుక భాగములోనికి చొచ్చి వెనుకనున్న బలహీనులందరినీ హతము చేసినట్లు ద్వితీయోపదేశకాండము 25వ అధ్యాయము 17వ వచనంలో చదువుతాం. మీరు ఐగుప్తులో నుండి వచ్చుచుండగా మార్గమున అమాలేకీయులు నీకు చేసిన దానిని జ్ఞాపకం చేసుకొనుము. అతడు దేవునికి భయపడక నీవు ప్రయాసపడి అలసి ఉన్నప్పుడు నీ వారిలో నీ వెనుకనున్న బలహీనులందరినీ హతము చేసెను. ప్రియులారా, ఇశ్రాయేలీయులపై అమాలేకీయులకు ఎందుకు కక్ష అంటే, అమాలేకీయులు ఏశావు సంతానం. ఏశావు కొడుకు పేరు ఎలీఫజు. ఎలీఫజు యొక్క ఉపపత్ని తిమ్నా. ఆ ఎలీఫజునకు తిమ్నాకు పుట్టినవాడే అమాలేకు. అంటే యాకోబు కుమారులు ఇశ్రాయేలీలైతే ఏశావు కుమారులు అమాలేకీయులు. వీరిద్దరికీ కడుపులో నుండే వైరము. ఆ వైరమును బట్టి ఇశ్రాయేలీలు బలహీనంగా ఉన్న పరిస్థితుల్లో, అలసిపోయున్న పరిస్థితుల్లో వారు వెనక నుండి దాడి చేసి దేవుని ప్రజలను మట్టుబెట్టారు. ఈ విషయాన్ని దేవుడు గుర్తు చేసుకుని మొదట మోషే ద్వారా ఇశ్రాయేలీలకు ఆజ్ఞాపించాడు. దేవుడు నీకిచ్చిన స్వాస్థ్యములోనికి నువ్వు వెళ్ళినప్పుడు అమాలేకీయులను సమూల నాశనము చేయమని ద్వితీయోపదేశకాండం 25:19లో దేవుడు ఆజ్ఞాపించాడు. మళ్ళీ ఇక్కడ మొదటి సమూయేలు గ్రంథం 15:3లో ఇశ్రాయేలీలకు మొదటి రాజుగా సౌలు నియమించబడిన తరువాత దేవుడు ఆ జ్ఞాపకాలను బట్టి అమాలేకీయుల యొక్క నిర్మూలన సౌలుకు అప్పగించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి ఇష్టం లేనిది వెనకాల గోతులు తీసే తత్వం. దైవ భయము లేని వారే ఒక మనిషి వెనకాల రహస్యంగా గోతులు తీస్తూ ఉంటారు. ఇక్కడ అమాలేకుని గురించి దేవుడు మాట్లాడుతూ ద్వితీయోపదేశకాండం 25:17లో అతడు దేవునికి భయపడక అని ఉంటది. దేవునికి భయపడని జీవితమే అమాలేకు. వెనక నుండి గోతులు తీసే తత్వమే అమాలేకు. అది దేవునికి ఇష్టము లేనిది. అలాంటి వారు వర్ధిల్లరు. మనము దానిని నిర్మూలించుకోవాలి. అంటే ఎదుటివానికి వెనకాల నుండి గోతులు తీసే తత్వాన్ని నిర్మూలించుకోవాలి. దైవ భయము లేని తత్వాన్ని నిర్మూలించుకోవాలి. మన దైనందిన జీవితంలో ఈ అరణ్య యాత్రలో మనకి కూడా అమాలేకీయులు అనబడిన వారు తారసపడతారు. అలాంటి వారు దేవునికి తమ జీవితాలను అప్పగించుకున్నప్పుడు దేవుడే అమాలేకీల సంగతి చూసుకున్నట్టు మనకు గోతులు తీసే వారి సంగతి కూడా దేవుడు చూసుకుంటాడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, దైవ భయము లేని నీ వెనుక గోతులు తీసే వారిని గురించి ప్రార్థించు. దేవుడు ఖచ్చితంగా జోక్యం చేసుకొని అమాలేకీయులను నిర్మూలించినట్లు మన వెనుక ఉండి గోతులు తీసేవారిని కూడా ఆయన లయపరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ప్రభువా, ఈ అరణ్య యాత్రలో దైవ భయము లేని కొందరు నీతిమంతుల వెనకాల గోతులు తీస్తూ వారిని నశింపచేయాలని చూస్తున్నారు. ఈ మాటలు వింటున్న వారిలో ఎవరైనా అట్టి పరిస్థితుల్లో ఉన్నప్పుడు వారి శత్రువులను దూరపరచమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.